భారతదేశానికి స్వతంత్రం వచ్చింది యువకులతోనే భగత్ సింగ్ అప్పుడు యువకుడు సుభాష్ చంద్రబోస్ ఒక యువకుడు తెలంగాణ కూడా వచ్చింది ఎవరితోని శ్రీకాంతచారి యాదయ్య యాదరెడ్డి వేణుగోపాల్ రెడ్డి సువర్ణ వీళ్ళంతా యువకులతో వచ్చింది కానీ ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరు అన్నడు కదా వయసు మళ్ళీ మెదడు పుండిన ఈ రాజకీయ నాయకులది ఎన్నాళ్ళు అన్నాడు నేను కూడా అడుగుతున్నా వయసు మళ్ళీ ఈ అక్రమ అవినీతి ఉద్యోగులవి ఎన్నాళ్ళు అడుగుతుంది తెలంగాణ అడుగుతుంది మొత్తం అన్ని జిల్లాలు అడుగుతా అడుగుతా ఈ ట్యూబ్ ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ లో నిన్ను సిల్లం ట్యూబ్ తీసుకోవాలి యూట్యూబ్ ఛానల్ కష్టపడితే నిరుద్యోగులు కష్టపడితే దాదాపు ఒక మూడు వేల కోట్ల జాగా అరవై ఏళ్ళ ఇచ్చారు సరే సరేనా నిజంగా నిజంగా ఇస్తే మాకు అభ్యంతరం లేదు ఆంధ్ర ఎమ్మెల్యే ఆయన కాంతి కిలం రెండు సార్లు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఆయనకు వచ్చింది ఆంధ్రాలో ఒక మంత్రికి వచ్చిందట అట్లాంటి వాళ్ళకి ఇస్తావా నిరుద్యోగులకు ఇస్తావా నేను ఇద ఈ టాపిక్ మీకు వస్తే డైరెక్ట్ ఇక నేనే ఉన్నా ఇంకెవరు లేదు మాట్లాడేది ఈ టాపిక్ మీదనే ఖచ్చితంగా మాట్లాడతా జరుగుతుందంటే గుట్టు చప్పుడు కాకుండా జిల్లాలో జిల్లాలలో నిదాబాద్ కావచ్చు ఆదిలాబాద్ కావచ్చు అన్ని జిల్లాలలో మున్సిపల్ ఇరిగేషన్ రెవెన్యూ టీఎస్ పవర్ జనుకోలు తదితర శాఖల్లో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ జరుగుతున్నది గుట్టు చప్పుడు కాకుండా గుట్టు చప్పుడు కాకుండా అంటే మీరు అన్న జన్నా అట్లెట్లుంటుందన్నా అప్లికేషన్ ఉంటుంది కావచ్చు అప్లికేషన్ తీసుకున్నా కానీ ఏం చేస్తారంటే వెనుక నుంచి ఐదు లక్షలు ఆరు లక్షలు పది లక్షలు తీసుకుందన్నే సెలెక్ట్ చేస్తారు మిగతా వాళ్ళు మీకు రాలేదని చెప్తారు అన్న బట్టవాచి మీద నడుస్తున్నవా అంటే మనం గతంలో చూసినాం నిర్మల్ల జరిగిన అనుమానాలు ఉంచేవాళ్ళు అంగట్ల వేల మీద అమ్ముకున్నారు వీటిలో కొన్నింటిని అమ్ముకోగా కొన్నింటిని బంధువులకు అప్పనంగా బంధు పేరుతో కట్టబెట్టి ఒక్కో పోస్టుకు పదహారు లక్షలు వసూలు చేసుకున్నారట అది నేను చెప్పింది మీకు చూపిస్తేమో చాలా ఇప్పుడు నిర్మల్ వచ్చింది రెండు సంవత్సరాల క్రితం టీవీ మైన్ లో వచ్చింది మీరు అందరూ చూడొచ్చు ఇది నేను చెప్తలే గత ప్రభుత్వం నిర్మల్ లో మున్సిపల్ శాఖలో నలభై నాలుగు జాబులు అన్నట్లో వేల వేసినట్టు అమ్ముకుంది దాంట్లో కమిషనర్ కానీ తర్వాత అక్కడ కౌన్సిలర్లు కానీ వీళ్ళంతా అంతా దొంగల మీద తయారీ అమ్ముకున్నదని మనం ఈ కాంగ్రెస్ పార్టీ కోటేద్దామని చెప్పేసి కాంగ్రెస్ చేస్తే ఇప్పుడు మనకు తెలుస్తున్నామంటే వారం రోజులలో మళ్ళా నిరుద్యోగులు ఒక్కొక్కళ్ళు ఇప్పుడు ఇంతకుముందు భక్తలు చెప్పినట్టు ఊర్లకి వెళ్ళి అవ్వల కాలుమొక్కి తల్లుల కాలు మొక్కి తండ్రిల కాలుమొక్కి కాంగ్రెస్ కోట దండం పెడతామని చెప్పింది మీరు గుట్టు చప్పడం కాకుండా ఉద్యోగాలు అమ్ముకోవడం కోసం అర్వతా నువ్వు సీఎం ఉన్నావు కదా విద్యాశాఖ మంత్రి నువ్వాలా మున్సిపల్ శాఖ మంత్రి నువ్వు కదా శాఖ మంత్రి నువ్వే కదా నువ్వు చూడండి రెండు సంవత్సరాల క్రితం టీవీ నైన్ లో చూపించాలి చాలా ఫేమస్ అది మనం కరీంనగర్ ఎంపీ బోయినపల్లి వినోద్ రావు అన్నబిడ్డ బోయినపల్లి సరితారావు అది నిజమా కాదా తెలియదు కానీ సరితారావు అనడానికి మాత్రం జాబిచ్చారండి అసలు సెక్రటరీ ఎన్నో రాలే జనుకోలో ఏ అసిటెంట్ ఇంజనీర్గా జాబిస్తే ఆమె జీవితం లక్ష యాభై వేలు నెలకు రెండు సంవత్సరాలు లిఫ్ట్ చేసింది అంటే సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు కరెక్ట్ నా పన్నెండు నెలలకు లక్ష రెండు సంవత్సరానికి పద్దెనిమిది లక్షలు రెండు సంవత్సరాల కంటే ముప్పై ఆరు లక్షలు ముప్పై ఆరు లక్షలు రేవంత్ రెడ్డి రికవర్ చేయాలి పోతా అంటే అసలు జైలుకు పోయిందా లేదా జైలుకు పోయిందా లేదా అనేది క్లారిటీ లేదు ఆ ముప్పై ఆరు లక్షలు రికవరీ చేసేదా లేదా అనేది క్లారిటీ లేదు ఆ సిఎండి ప్రభాకర్ రావు మరి ఆయనను కూడా ఇప్పటిదాకా అరెస్ట్ చేయాలి అంటే మాకు డౌట్ వస్తుంది దొంగలు దొంగలు నూడి పంచుకుంటురా మా నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు అడుగుతలేదు సరితారావు కోసం జాబ్ చేయడానికి ముప్పై ఆరు లక్షలు ఇచ్చి రికవర్ చేయకుండా అంటే ఇంతకంటే అన్యాయమే రాజుల కాలంలో బలవంతులు కత్తులు పట్టుకొని పోయి అవతల రాజ్యం చిన్న రాజ్యంలోని నరికి ఆ రాజ్యం ఇప్పుడు ఇప్పుడేం చేస్తారండి ఈ డబ్బు ఈ అధికారులు ఈ గ్రూప్ ఉన్న వాళ్ళు ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ కలిసి మనలాంటి నిరుద్యోగులు పెట్టబడుతురు అప్పటికి ఇప్పటికీ మారిందేంటే జాబ్లు ఇప్పటికి కొద్దిమంది అట్లనే ఆమెతో పాటు ఇంకొక ఐదుగురు కూడా జాయిన్ అయినట్టు సమాచారం ఉంది ఫస్ట్ ఎట్లా అంటే మూడు నాలుగు మూడు రకాలు అంటే ఎటువంటి నోటిఫికేషన్ ఇయ్యారు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇప్పుడు సరితారావు రావు ఎగ్జాంపుల్ ఆమె పేరు ఇక్కడ ఉంది ఇంకేమి అబద్ధి అన్న మీ పట్టకల్ ఇక్కడ యూనివర్సిటీలో ఆమె ఆర్డర్ కట్టింది తెలంగాణ స్టేట్ పవర్ జనరేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ అని ఉండి అపాయింట్మెంట్ ఆఫ్ బిల్ సరిత ఉంది ఇక్కడ ఈమె దగ్గర డబ్బులు కలెక్ట్ చేయలే మన్ను చేయలే మీరేమో ఐదేళ్ళ నుంచి పదేళ్ళ నుంచి ఇంటికాడ మీద ఐదు వేలు పదివేలు తెచ్చి చిక్కడపల్లి లైబ్రరీ గానో ఓల్ లైబ్రరీలోనో నాన్ బోర్డర్ గాను బయటను బస్తీలో వారసుగూడెంలో దిల్చు నగర్ లోనో రామ్ నగర్లోనో ఆర్టీసీ క్రాస్ ఉండి మీరు అప్పులు చేసుకుంటే ఐదు వేలు చదివితే మా సతీష్ కు నెత్తి మీద నన్ను ఇంటికెళ్లు కూడా రాలిపోయాయి కానీ ఈమె సరిత ఏం చదవలే డిగ్రీ సర్టిఫికేట్ కూడా బీటెక్ ఉందో లేదో ఏది ఉందో లేదో కూడా తెలవదు డైరెక్ట్ జాబు నక్షినారా ఇంతకంటే అన్యాయం ఉంటుందా అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే చదివినోడి కంటే కూడా ఒక పదివై లక్షలు జమ చేసుకొని అర్థపోరుగా జాబులు నమ్ముకునేటట్టు చేస్తారు కొన్ని జరుగుతుంది కేసీఆర్ ఏమన్నా కూడా ఇట్లా జరుగుతున్నాయి అన్యాయం జరుగుతుందని మనము అందరం కష్టపడి మనం చెప్పిన ఎల్బీ నగర్ స్టేడియం లో సీఎం గా ప్రమాణ స్వీకారం చేస్తూ ఇది నిరుద్యోగులు ముప్పై లక్షల మంది పెట్టిన భిక్షతని ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్పిందా లేదా మరి ముప్పై లక్షల మంది మీకు సీఎం జాబిస్తే మా వాళ్ళకు నిరుద్యోగులకు రెండు లక్షల జాబు ఇవ్వలేదు మూడు వేల నిరుద్యోగులకు ఇవ్వలేదు విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఇవ్వకపోతే డిఎస్టీ ఏమడిరాయా ఒక రెండు నెలలు వాయిదాడితే అన్యాయం చేసినావు జీరోలు ఇస్తాను వాళ్ళకు అన్యాయం చేసినావు గ్రూప్ టూ కూడా ధర్నాలు చేయంగా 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 జస్ట్ వాళ్ళకి ఒక్కళ్ళకు వాయిదా గ్రూప్ వన్ జీవో తీసుకొచ్చిన చెప్తా ఉన్నారు మంచి నిరుద్యోగ ఒక ఐదు లక్షల కార్డు ఇస్తాను ఐదు లక్షల కార్డు ఇస్తా మీరు మంచిగా కోచింగ్ తీసుకోండి ఫుడ్ వినండి బట్టలు కొనుక్కోండి అని చెప్పిండు మీకు ఒక్కరికన్నా ఐదు లక్షల కార్డు వచ్చిందా ఇవన్నీ ఏమి రాకపోగా ఇంకా తెలంగాణలో మళ్ళీ అడ్డదారులు టాక్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం జరుగుతుంటే కనీసం అడ్డుకుంటలే టైం లేదు ఎంపీ ఎలక్షన్లోనే కొన్ని రోజులు ఇప్పుడు స్థప్తిక ఎన్నికలు మరికొన్ని రోజులు ఇంకా కొన్ని రోజులు అని అయినవు అయినావు న్యూయార్క్ అయినావు సౌత్ కొరియా ఉత్తర కొరియా ఢిల్లీ ఇటు ఢిల్లీ ఢిల్లీ ఇటు అమెరికా అమెరికా తిరుగుడు కావాలా తిరుగుడేనా గాలి మోటార్ గాలి అయిపోయినావా తిరుగుదా దయ్యం చూసిందా చారిస్టుల యొక్క బిహేవ్ చేయడం ఏంటి దీనికి కలెక్టర్ డాక్టర్లు దీంట్లో మంత్రులు ముఖ్యమంత్రులు ఉన్నట్టు మాకు సమాచారం లేదు ఎమ్మెల్యేలు కూడా లేరు కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగస్తులు ఎవరైతే పాతుకొని పోయినారో మీకు తెలియకుండానే వాళ్ళు అట్టదారులు ఒక్కొక్క జాబుకు పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి అమ్ముకుంటున్నారు దీనివల్ల మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది

కేసీఆర్ కు పట్టిన గది రావంత్ రెడ్డికి పట్టొద్దు నీకు అందుకని ముందస్తు ప్రేమతనిరుద్యోగులు ఎట్లయితే ప్రభుత్వం కాబట్టి ఇంకా కొంత సాగుతుంది కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రెస్ మీట్ ద్వారా దయచేసి అందరూ కూడా ఎట్టింగ్ పెట్టండి నేను ఇక మర్చిపోయింది ఏంటంటే వారం రోజులు వారం రోజుల్లో బ్యాక్లాల్ ఉద్యోగాల భర్తీ ప్రయత్నం జరుగుతుంది కేవలం వారం రోజులలో జరుగుతుంది అమ్మ జరుగుతే జరగ నీరొచ్చు నీలాంటిలో జాబులు రావయ్యా నీ ఉపాయా వాడు పెట్టుడు పెట్టు పది లక్షలు పెట్టి జాబ్ అంటే వాడు ఏం చేస్తారు నుంచి ఆ డబ్బులు ఎట్లా వసూలు చేయాలి అవునా అవినీతి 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 నేను అవినీతి ఏంటంటే ఈ హైట్రా తీసుకొచ్చి నన్న చెప్పినాడు దానికి దీనికి ఇప్పుడు లింక్ చేస్తా మొత్తం నియోజకవర్గం అరెస్ట్ ఉన్నా మోసం చేసిన శిక్షించన్నా మోసపోయినాన్ని శిక్షించాలన్నా మీరు చెప్పండి మోసం చేసిన శిక్షించాలన్నా మోసపోయినాన్ని శిక్షించాలన్నా మోసం కట్టి చెప్పాలి మోసం చేసిన మోసపోయినా మోసం చేసినాన్ని శిక్షించాడట మోసపోయినాడు ఇల్లు నిలబడతాడట అంటే అవినీతి అధికారులు ఎవరైతే జిహెచ్ఎంసీలో ఉండే మరి వాడి అధికారం ఎవరైతే ఉన్నాడో వారు పక్కకు చూసుంటాడు వాడు మంచిగా ఉంటుంది గ్రూప్ వన్ ఆఫీసర్ ఇల్లు మంచిగా ఉంటుంది గ్రూప్ టూ ఆఫీసర్ మంచిగా ఉంటుంది వీళ్ళు పర్మిషన్ ఇచ్చిండి వాళ్ళు అధికారం చెప్పాడు ఇల్లు కట్టుకుంటే వాళ్ళని హూల్ చేసి నడి రోడ్డు మీద వెళ్ళేస్తే ఒక చిన్న పాప ఏడుస్తుంది నా పుస్తకాలు ఉన్నాయి నా పెన్నులు ఉన్నాయి నా బ్యాగ్ ఉంది మా నాన్న వాటర్ బాటిల్ ఉంది తీసుకొచ్చి ఏండి అని ఒక గర్భిణీ స్త్రీ ఏడుస్తుంది అది ఎందుకు చెప్తుందంటే అక్రమ ఇల్లు హూల్చాకంటే ముందు ఎట్లయితే అడ్డదారిలో అక్రమంగా ఉద్యోగాలు అమ్ముకుంటున్నారో అక్రమంగా ఉద్యోగాలు అమ్ముకునేటువంటి ఉద్యోగులు ఇల్లు అక్రమంగా ఉద్యోగాలు అన్నట్టు కానీ ఇల్లు కూడగొట్టావు అక్రమంగా పర్మిషన్ ఇచ్చినవాడి రెండు కొట్టావు ఇప్పుడు ఎవడన్నా పుసుకడ తెలిసి చూ ఆశపడి మనవాడు ఎవడన్నా పది లక్షలు పెట్టుకున్నాడు అనుకో ఎవడు అనుకోరు వాళ్ళు పది లక్షలు పోతాయి మళ్ళీ వాళ్ళే జైలుకు పంపుతారు మొత్తం పది లక్షలు తీసుకున్నది రికవర్ అయ్యారు ఓటు జాబ్ తీసేవారు ఇంకా రెండు కూడా పెట్టరు కూడా వీడే వండడం వీడే వండడం అని చెప్పి వీడినే బదనం చేస్తారు కానీ అంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే ఇంకా బ్రిటిష్ చట్టాలు నడుస్తున్నాయి అధికారులను తప్పు వేస్తే సస్పెండ్ ఎందుకు చేయాలండి డైరెక్ట్ వారి ఆస్తులన్నీ చెప్పి వేసి అపరిచితుల లెక్క కుంభాపోకం లేకపోతే జలగలతో రక్తం పెట్టి తరగల ఒక రూమ్ లో వేసి జలగలు కొడుకుని అవినీతి రాక్షసి రక్తం చాలా అని చెప్పి తెలగలు తయారు చేయాల్సిన ప్రభుత్వము మొద్దులిగా దూరపది ఉంటాడంటే మా సురేషన్ ఎందుకు రా ఆశ అప్పటి జాబ్ వచ్చి నీ నెలకు లక్ష రెండు లక్షల జీతం ఉంటది మా నిరుద్యోగుల తమ్ములకు ఐదు వేల నుంచి పదిహేను నుంచి చెప్తా మాకు మూడు వేల నిరుద్యోగ అభివృద్ధి చేయడానికి మన ఇంత ఏడుస్తుంటే మా ప్రజలిగా చచ్చిపోయి ఈ రోజు రెడ్డి నిజం చేసింది అయినా నీకు స్థాయిలో నిరుద్యోగుల నిరుద్యోగుల పోరాటమైన ఏర్పడ్డాయి ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఏం చేయం చేస్తుందండి అప్పుడు ఏం చెప్తున్నా ఉద్యోగం వచ్చింది మీకు డబ్బులు సంపాదించాలనుకుంటే మీ భార్య పెరిగి వ్యాపారం చేసుకో మాకేం అభ్యంతరం లేదు రెస్టారెంట్ పెట్టుకో మీ కుటుంబ సభ్యులతో రియల్ ఎస్టేట్ చేయించుకో కానీ అద్దె దారిలో జాబులు అందుకుంటే నీ జాబ్ కూడా పెట్టడాక రాక్షణ కోసం పోరాటం చేసిన ఒక గొప్ప యోధుడు శివాజీ ఫోటో పెట్టుకున్నాం నా నిరుద్యోగులు కూడా ఒక్కొక్క ఛత్రపతి శివాజీ లాగా పోరాటం చేయడం కోసం ధైర్యం చెప్పడం కోసం ఆత్మహత్యలు చేసుకోవద్దు ఛత్రపతి శివాజీ కొట్లాడాలని చెప్పిన ఫోటో పెట్టలే అట్లనే సుభాష్ చంద్రబోస్ ఈ కాంగ్రెస్ పార్టీ సుభాష్ చంద్రబోస్ కు అన్యాయం చేస్తే ఆయన జర్మనీల కలిసి అక్కడ మన భారత సైనికులు బండిగా ఉన్న సైనికులను ఈ దొంగలు బ్రిటిష్ తరఫున కొట్లాడమని చెప్పి భారత సైనికులను రెండో ప్రపంచ యుద్ధంలో పంపిస్తే భారతీయులు బ్రిటిష్ తరఫున ఎందుకు మాట్లాడతారా మనకు వారి నుంచి భారతీయులకు స్వాతంత్రం రావాలని చెప్పి అక్కడికి వెళ్ళిన భారతీయ సైన్యాన్ని మన ఒక ఫౌండేషన్ పెట్టి సుభాష్ చంద్ర బోస్ ఒక సైన్యాన్ని తయారు చేసి మల్లిక సైన్యాన్ని భారతదేశానికి పంపి ఈ బ్రిటిష్ తల్లి కొట్టడానికి ఉపయోగపడే ఒక గొప్ప యో రేడియో ద్వారా భారతీయులను జాగృతి చేసి భారతదేశానికి స్వతంత్రం రావడంలో అత్యంత కీలక పాత్ర వహించి ట్రాప్ లో ఉన్నది సుభాష్ చంద్ర బోస్ కాబట్టి నిరుద్యోగులు సుభాష్ చంద్ర బోస్ ను ఛత్రపతి శివాజీని ఆదర్శంగా తీసుకోవాలి నాకు ఇప్పుడు అనిపిస్తుందండి తెల్ల ధరల కంటే కూడా చాలా మంది డేంజర్ ఉన్నారు ఆ నల్ల ధరలలో ఎమ్మెల్యేలున్నారు ఎంపీలు ఉన్నారు మంత్రులు ఉన్నారు అధికారులు అధికారులు మంత్రుల కన్నా ఎమ్మెల్యేల కంటే డేంజర్ ఉన్నారు బరువు ఫైల్ మీద సంతకం పెట్టారట అరే చచ్చిపోయేటప్పుడు ఎత్తుకపో అర్రా మీకు డబ్బులు కావాలనుకుంటే జాబ్కి రిజర్వ్ చేసి వ్యాపారం చేసుకుంటారా రమ్మంటే టైం పది గంటలకు రమ్మంటే కొందరు మీకు అనేది ఇప్పుడు అందరినీ కాదు కొందరు పన్నెండు గంటలకు ఒంటి గంటకు వచ్చి టక్కేసుకు టిక్కేసుకొని జాబులు అమ్ముకోవడం కోసమా జాబులు ఇవ్వడని అమ్ముకుంటే కోటి పాయింట్ కూడా తీసి బయట పోతామని చెప్పి తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి సోమాజుల ప్రెస్ గా సాక్షిగా హెచ్చరిస్తున్నాం ఫైనల్ గా మా యొక్క మూడు ఉన్నాయి ఈ పత్రికలు ఖచ్చితంగా తప్పి కవర్ చేయాలని జగదీష్ యాదవ్ అన్నా మరి పన్నెండు గంటలకు మన గంటకు వచ్చిండు కరెక్ట్ అయిపోటుకు వచ్చిండు మైకి అన్న కూడా వద్ద తెలువని పరిస్థితి ఏర్పడ్డది ఆ జగదీష్ అన్న అన్న అన్నది మన మన బా మన కొండ లక్ష్మణ్ బాబూజీతో కలిసి పనిచేసిండు కొండ బాబు లక్ష్మణ్ బాబూజీకి ప్రియమైన శిష్యుడు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిండు మీ అందరికి విషయం ఏంటంటే నైన్ పేరు ఎప్పుడైనా విన్నరా నయ నయన్ ఎవరైనా ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటాడు కదా మందిని ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళకి మీరు చూసేదా ఎవరు కిడ్నాప్ కాపాడరు కిడ్నాప్ కాపాడవాళ్ళని చూడలే నయి చూడలే ఆ నైన్ కిడ్నాప్ చేసిండు ఈయననే చచ్చి బతికిండు మళ్ళొచ్చి మనలాంటి వాళ్ళ కోసం కొట్లాడుతున్నాడు కానీ అన్నమాయక్ ఇద్దామంటే టైం తక్కువ ఉంది సరే నేనైతే మన డిమాండ్లు చెప్తా ఈ మూడు మెయిన్గా కొంచెం కవర్ చేయాలి సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు మాకు చాలా అన్యాయం చేస్తున్నారు ఈ మూడు నాలుగు డిమాండ్లు అన్నా మీరు ఫాలో అవ్వండి ఇప్పటికే నిరుద్యోగులకు చాలా క్షమించరు రెండు లక్షలు ఉద్యోగాలు లేకపోయినా నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా నిరుద్యోగులకు ఐదు లక్షల కాటు ఇవ్వకపోయినా ఫీజులు ఎంబర్స్మెంట్ ఇవ్వకపోయినా డిఎస్సి వాయిదా వేయకపోయినా నిన్ను క్షమిస్తున్నారు సానుభూతి ఇంకా కొంచెం ఉంది మాత్రం చెయ్యి గతంలో మొదటి డిమాండ్ గతంలో అడ్డదారిలో పట్ల వారిని తొలగించాలి న్యాయమైన డిమాండ్ కదా గత ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఎవరైతే అక్రమంగా డబ్బులు పెట్టి కొన్నారో అది మున్సిపల్ శాఖ కావచ్చు పవర్ జంక కావచ్చు రెవెన్యూలో కావచ్చు ఇరిగేషన్ కావచ్చు వాళ్ళను వెంటనే తొలగించి వాటి ప్లేస్లో మా నిరుద్యోగులతో నింపాలని మొదటి డిమాండ్ కొట్టాలట మొదటి నేను విన్న డిమాండ్ కరెక్టేనా సృజనా కరెక్ట్ కరెక్టేనా అది రెండో డిమాండ్ బ్యాక్ జాబ్ జాబ్లో అక్రమంగా వాళ్ళను కఠినంగా శిక్షించాలి శిక్షించాలా లేదా నియమించబడ్డామో తొలగించాలి నియమించినేమో శిక్షించాలి ఈ రెండు చిన్న చిన్నవి కూడా చేయకపోతే ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉండేందుకు లేకేందుకు మూడో డిమాండ్ ఇప్పుడు మళ్ళీ వారం రోజులలో ఇప్పుడు రాబోయే వారం రోజులలో మళ్ళీ బ్యాక్ బ్యాక్లాగ్ జాబులు అది మున్సిపల్ శాఖలో కానీ ఇరిగేషన్ శాఖలో గాని పవర్ జెన్కోలో కానీ రెవెన్యూలో కానీ జరిగే అవకాశం ఉంది ఇది మీడియా సర్కిల్లో పొలిటికల్ సర్కిల్లో ఉద్యోగ సర్కిల్లో నిరుద్యోగ సర్కిల్లో సోషల్ మీడియా సర్కిల్లో కళాకారుల సర్కిల్లో ఫుల్ వైరల్ అవుతుంది ముందుగా హెచ్చరిస్తున్నాం తప్పు చేసిన తర్వాత శిక్షించడం కంటే ముందే మీరు కఠినంగా ఉండి అట్లాంటి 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 దుర్మార్గానికి పాల్పడుతున్నటువంటిగా చేస్తా ఉన్నాం అదే విధంగా అబ్బా కొందరు చదువు రాకపోయినా సరే కొన్ని డబ్బులు ఉంటే కాదు మన మున్సిపల్ శాఖల్లో రెవెన్యూ శాఖల్లో పోతే రోజుకు ఐదు వేలు సంపాదించవచ్చు మూడు వేలు సంపాదించని డబ్బులు జమ చేసుకొని జాబులు కొందమని చూస్తుంటారు అట్లాంటి వాళ్ళకి కూడా ప్రభుత్వము హెచ్చరించాలి మీరు కనుక జాబులు వెంటే చేయలేకపోతారు మీరు కనుక జాబులు డబ్బులు వస్తాయి అని చెప్పి ప్రభుత్వమే అవేర్నెస్ చేయాలి ఎడ్యుకేషన్ చేయాలి జారీ చేయాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి మేము గుర్తిస్తాము రేవంత్ రెడ్డి ఉంటే Já

ఇక్కడ వచ్చిన వర్తలు కానీ మా పేరు పేరు అందరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా చాలా మంది యూట్యూబ్ నేను ఫోన్ చేసిన వాళ్ళు మరి బిజీ ఉండి రాలేదేమో నాకు తెలియదు కానీ ఇట్లాంటి మనం అడ్డుకట్ట వేయాలి మేము ఒరిజినల్ ఫైల్ మిగతా యూట్యూబ్ ఛానల్ పంపిస్తాం మీరు దయచేసి ఆ వీడియోలు టెలికాస్ట్ చేయడం వల్ల ఈ అక్కడ మార్కులు ఎవరైతే ఉన్నారో కొద్ది గ్రూప్ వన్ గ్రూప్ టూ బాగా బలిసి ఈగల్గా గెల్లం కల్లం లేనట్టు అలవాటు పడి తేనె తెడ్డకు తేనెకు అలవాటు పడ్డట్టు పడి జాబులు అమ్ముకోవాలని చూసిన వాళ్ళకు చేరితేనే వాళ్ళకు దైవం ఉంటది మేము ఇప్పుడు చెప్తున్నాం చివరిగా సంగల్గా ఇప్పుడు కనుక ప్రభుత్వం వేయకపోయినా ఉద్యోగాలు ఆగకపోయినా మేము మరొకసారి పెద్ద మొత్తంలో వాళ్ళ పేర్లతో బయట పెడతాం ఇన్వెస్టిగేట్ చేస్తాం ఓకే టీవీ టీవీ గానీ మిగతా విష్ణు కిషోర్ కానీ మిగతా మీరు మించే వాళ్ళందరూ కూడా స్టాలిన్ సినిమాలో పనిచేసినట్టు మీరు కూడా ఒక గొప్ప యోధులుగా పనిచేయాలని చెప్పేసి ఉద్యమంలో ప్రతి నిరుద్యోగి పార్టిసిపేట్ చేయడం వల్ల మీ మరింత గొప్ప వ్యక్తులుగా తయారై మీ వ్యక్తిత్వ వికాసం కూడా తయారవుతుంది ఈ సినిమాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నిరుద్యోగులకు ఉంది ఇక్కడికి వచ్చిన నిరుద్యోగులే ఒక్కొక్క యుద్ధ వీరు తయారు కావాలి మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పండి ఎవరికైనా సమావేశం పెట్టినా మీరు అటెండ్ కాండి దాని వల్ల మీరు ఒక గొప్ప ధైర్యవంతులు అవుతారు యోధులు అవుతారు నాలెడ్జ్ వస్తుంది సంఘం ఎట్లా బతుకొనో తెలుస్తుంది ఇవన్నీ చెప్తూ ఈ సమావేశాన్ని సక్సెస్ చేసిన మీ అందరు కూడా కృతజ్ఞతలు పేరు పేరున తెలియజేస్తూ